పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఓజీ సమాజానికి ఏం మెసేజ్ పవన్జీ? ప్రకంపనలు సృష్టిస్తున్న ఓజీ సినిమా వార్. అల్లు అర్జున్ పుష్ప సినిమాపై గతంలో పవన్ సంచలన వ్యాఖ్యలు. పవన్ ఓజీ సినిమాపై అల్లు అర్జున్ fans fire. Pushpa smuggler cinema అయితే ఓజీ భక్తి చిత్రమా? ప్రపంచవ్యాప్తంగా సినిమాకున్న క్రేజ్ వేరు. అందులోనూ తెలుగు రాష్ట్రాల్లో సినిమా అంటే చెవి కోసుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. ఇక రంగస్థలమైనా వెండి తెరైనా ఏదైనా సరే సినిమా వినోదంతో పంచడంతో పాటు విజ్ఞానాన్ని కూడా ఎంతో కొంత అందిస్తుంది. అందుకే సినిమాలు చూసి నేర్చుకుంటున్నారా అంటూ చాలా వరకు మాట్లాడుతూ ఉంటారు. ఇక ప్రస్తుత రాజకీయాలు సినిమా రెండు ఒకేలా అనిపిస్తున్నాయి సమాజానికి. అందుకే రాజకీయాల నుంచి కొంత, సినిమాల నుంచి కొంత తీసుకుంటున్నారు ప్రజలు. సరే, రాజకీయాలు సినిమాల గురించి అన్నీ తెలిసిన వారు ఒకే, కానీ యువతరం మాత్రం సినిమాలు చూసే ఎక్కువగా పాడైపోతుంటారని చాలా వరకు సర్వేలు చెప్తున్నాయి. అలాంటి వారి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని కూడా హెచ్చరిస్తున్నారు. ఇక తాజా రాజకీయ పరిస్థితులు, సినిమా పరిస్థితుల్ని ప్రస్తుతం పరిశీలిస్తే యువతరానికి చెడు నేర్పే విధంగానే ఉన్నాయి తప్ప మరొకటి కాదు. దీనికి పెద్ద ఉదాహరణగా తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన ఓజీ సినిమాయే. ఈ సినిమా ద్వారా గన్ కల్చర్, గ్యాంగ్స్టర్స్ ఎలా తయారవుతారు, రక్తపాతం ఎలా ఉంటుందన్న అసలు మనిషి అంటేనే లెక్క చేయక చూసే విధంగా సినిమాను చూపించారు. సరే, అవి సినిమాయే అనుకుందాం. సినిమా కాబట్టి సినిమాలా చూడాలని చెప్పొచ్చు. అయితే ఇదే డిప్యూటీ సీఎం గతంలో తన మెగా కాంపౌండ్లోని హీరో అల్లు అర్జున్ విషయంలో చేసిన వ్యాఖ్యల్ని ఈ సందర్భంగా ఉటంకించాల్సి వస్తుంది. అప్పట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు పరిశీలిస్తే పుష్ప సినిమా సమాజాన్ని పాడు చేసే విధంగాను, స్మగ్లర్లను ఎలివేట్ చేసే విధంగా ఉందని అన్నారు. మరి ఇప్పుడు ఓజీ సినిమా ఎవరిని ఎలివేట్ చేస్తుంది? ఏ అంశాన్ని సమాజం మీద రుద్ది వదిలేసే ప్రయత్నం చేస్తుంది? ఇక్కడ కావాల్సిన కనీస సమాధానాలు అవే. సినిమా రంగంలోనే కాదు, తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో పుష్ప, ఓజీ సినిమాలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఒకవైపు అల్లు పవన్ ఫ్యాన్స్ మధ్య, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ జనసేనల మధ్య మాటల యుద్ధాలు జరుగుతున్నాయి. ఇటీవల రిలీజ్ అయిన పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. Baahubali, triple R, Pushpa cinema collection రికార్డులు బద్దలయ్యాయని పవన్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఓజీ సినిమా పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పైన ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్, వైసీపీ నేతలు సంధిస్తున్న ప్రశ్నలతో సినీ రాజకీయ రంగాలు వేడెక్కాయి. పుష్ప సినిమాపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను ఉదహరిస్తూ ఇప్పుడు పవన్ ఓజీ సినిమాపై ప్రశ్నలు సంధిస్తున్నారు. పవన్ చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవి అవేవో పనులు అంటూ డిప్యూటీ సీఎంను తూర్పారబెడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుష్ప టూ సినిమాలో అల్లు అర్జున్ ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏనుగుల సమస్యపై చర్చించేందుకు కర్ణాటక వెళ్లిన పవన్ కళ్యాణ్ బెంగళూరులో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను కలిశారు. కుంకి ఏనుగులను ఏపీకి తీసుకొచ్చే విషయంపై సీఎంతో చర్చించిన అనంతరం ఆయన అక్కడ మీడియాతో మాట్లాడిన మాటలు నెట్టింట్ల చక్కర్లు కొడుతున్నాయి. వాటితో పాటు కొందరు నిపుణులు కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి పవన్ కళ్యాణ్ ఇలాంటి సినిమాలతో సమాజానికి ఏ మెసేజ్ ఇస్తున్నారని వారి ప్రశ్న. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఎక్కువగా తన మాటల్లో నీతులు ఎక్కువ చెప్తూ ఉంటారు. పుస్తకాలు చదువుతున్నారని పదే పదే చెప్తుంటారు. అలాంటి వ్యక్తి ఇలాంటి సినిమాలతో ఏం మెసేజ్ ఏ విధంగా ఇచ్చారు అనేది పెద్ద క్వశ్చన్గా మాట్లాడుతున్నారు. నలభై ఏళ్ల క్రితం సినిమాలో హీరోలు అడవులను కాపాడేవారని, ఇప్పటి సినిమాలో హీరోలు అడవుల్లో చెట్లను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారన్న పవన్ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ నటించిన గుందదగుడి సినిమాను ప్రస్తావించిన పవన్ కళ్యాణ్ ఆ సినిమాలో హీరో అడవులను కాపాడితే ఇప్పుడు అడవులను నరికి స్మగ్లింగ్ చేసేవారు హీరోలంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడడం సంచలనం సృష్టించాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమాను ఉద్దేశించే పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేశారన్న చర్చ సోషల్ మీడియాలో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అల్లు అర్జున్ స్నేహితుడైన నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్లడంతోనే అల్లు పవన్ల మధ్య దూరం పెరిగింది. అప్పటి నుంచి అల్లు అర్జున్ మెగా అభిమానుల మధ్య సోషల్ మీడియా వేదికగా వార్ జరుగుతుంది. ఇక పుష్ప సినిమాపై పవన్ చేసిన వ్యాఖ్యలతో ఆ యుద్ధానికి ఆజ్యం పోసినట్లయింది. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా హిట్ టాక్తో తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ప్రపంచవ్యాప్తంగా దూసుకుపోతుంది. ఇప్పటివరకు ఉన్న కలెక్షన్ల రికార్డులను బద్దలు కొడుతుందని ఆ సినీ యూనిట్ చెప్తుంది. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ హిట్ను సొంతం చేసుకున్నారు. ఈ సినిమా పవన్ అభిమానులకు ఫీస్ట్ అని చెప్పుకోవాలి. ఇదిలా ఉంటే గ్యాంగ్స్టర్ థ్రిల్లర్ కథాంశంతో తెరకెక్కిన ఈ సినిమాపై అల్లు ఫ్యాన్స్, వైసీపీ నేతలు, సోషల్ మీడియా కార్యకర్తలు నెట్టిట్లో రచ్చరచ్చ చేస్తున్నారు. డిప్యూటీ సీఎంగా ఉంటూ బాధ్యత లేకుండా గ్యాంగ్స్టర్ సినిమాలో ఎలా నటిస్తారని ప్రశ్నలు సంధిస్తున్నారు. ప్రజలకు, ముఖ్యంగా యువతకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారని ప్రశ్నిస్తున్నారు. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు ఓజీ సినిమా రిలీజ్ తర్వాత పవన్ కు తిప్పికొడుతున్నారు అల్లు ఫ్యాన్స్. పుష్ప స్మగ్లింగ్ సినిమా అయితే ఓజీ భక్తి చిత్రమా అంటూ సోషల్ మీడియాలో వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, లక్షల కామెంట్లు, మీమ్స్తో ఇంటర్నెట్ను షేక్ చేస్తున్నారు. బాధ్యతాయుతమైన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ సినిమా చేయడం పట్ల వైసీపీ కూడా విమర్శలను స్టార్ట్ చేసింది. ఇప్పటికే రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయని, ఇటువంటి పరిస్థితుల్లో గ్యాంగ్స్టర్ సినిమాలు యువతపై మరింత ప్రతికూల ప్రభావం చూపించే ప్రభావం ఉందని తప్పుపడుతున్నారు. పుష్ప సినిమాపై ఘాటు వ్యాఖ్యలు చేసి ఇప్పుడు అంతకంటే దారుణమైన హింసాత్మకమైన సినిమాను చేయడం పట్ల సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఓజీ సినిమా చూసి జనాలు ఏం నేర్చుకుంటున్నారు? కోపం వస్తే గన్ తీసి కాల్చేయాలా, ఇంతేనా మెసేజ్ అంటూ విమర్శిస్తున్నారు. దీంతో పవన్ ఫ్యాన్స్, జనసేన నేతలు ఇప్పుడు కవర్ చేసుకునే పనిలో పడ్డారు. సినిమాను కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే చూడాలని సూచిస్తున్నారు. ఇలా సోషల్ మీడియా వేదికగా ఓజీ సినిమా చుట్టూ ఘాటు వాదనలు, కౌంటర్లు, ట్రోల్స్ కొనసాగుతున్నాయి. మొత్తానికి పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా కేవలం బాక్స్ ఆఫీస్నే కాదు, చివరకు సోషల్ మీడియాను కూడా కుదిపేస్తుంది. ఇక చివరాఖరిగా చెప్పాల్సిన విషయం ఏమిటంటే ఓజీ వల్ల పవన్ కళ్యాణ్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందట. అలాగే సినిమా పరంగా ఆయనకు అది మంచి సినిమా కావచ్చు, కానీ సమాజంలో ఆయన ఉన్న హోదాకు, ప్రస్తుతం ఉన్న ప్రతిష్టకు మాత్రం పెద్ద మైనస్ అని చెప్పాలి. రాజకీయాల్లో మంచి పదవిలో, అది బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఆయనకు ఇలాంటి సినిమా ఖచ్చితంగా మైనస్ మార్కులు వేస్తుంది. ఇలాంటి సినిమాల్ని పవన్ కళ్యాణ్ ఎంచుకోకపోవడం మంచిది. పైగా పవన్ కళ్యాణ్ చెప్పే మాటలకు ఇలాంటి సినిమాలకు బ్యాలెన్స్ కాకపోవడంతో కాస్తంత హేవ్య భావాన్ని కూడా కలిగిస్తుందనే వాస్తవం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.